పండగలాగా సంక్రాంతి మరొకసారి వచ్చినట్టు కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఎవరు ఆలోచించినటువంటి విధంగా చెప్పినటువంటి మాట ప్రకారం ప్రతి పేదవాడికి సామాజిక భద్రతకు భరోసా ఇస్తూ ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో 7,000 రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని పెన్షన్దారులందరికీ కూడా ఒక భరోసా కల్పించేటువంటి పరిస్థితులు. ముఖ్యంగా గతంలో మనందరం కూడా చూశాం, రాష్ట్రంలో ముఖ్యమంత్రులుగా పనిచేసినటువంటి కొంతమంది 3,000 ఇస్తామని చెప్పి ప్రజలకు మాటిస్తూ తన మేనిఫెస్టోని బైబిల్ అని, గ్రంథం అని, ఖురాన్ అని చెప్పి గొప్ప గొప్ప మాటలు చెప్పినటువంటి వాళ్ళందరూ కూడా 2,000 నుంచి 3,000 చేయడానికి 5 సంవత్సరాలు తీసుకుంటే చెప్పినటువంటి మాట ప్రకారం 7,000 రూపాయలు ప్రతి ఒక్కరికి కూడా అందించేటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చేసినటువంటి సమర్థవంతమైనటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా ఆయనకు రెండు చేతులెత్తి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.